Audio Jungle. Audio Jungle.
రాష్ట్రంలోని మున్సిపల్ కమిషనర్లతో మంత్రి పొంగూరు నారాయణ వీడియో కాన్ఫరెన్స్. వీడియో కాన్ఫరెన్స్ కు హాజరైన మున్సిపల్ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి అనిల్ కుమార్, సింగిల్ డైరెక్టర్ హరినారాయణ్, ఉన్నతాధికారులు. అన్న క్యాంటీన్లను ఏర్పాటు, డ్రైన్లలో పూడిక తొలగింపుపై కమిషనర్లకు పలు సూచనలు చేసిన మంత్రి. పలు ప్రాంతాల్లో క్యాంటీన్ భవనాలు నిర్మాణం జరుగుతున్న తీరును పరిశీలించిన మంత్రి డ్రైన్లలో పూడిక తీత పనులు త్వరితగతిన పూర్తి చేయాలని ఆదేశారు. నారాయణ మున్సిపల్ శాఖ మంత్రి ఈ నెల పదిహేనున రాష్ట్రంలో వంద అన్న క్యాంటీన్లు ప్రారంభిస్తున్నాము. ముప్పై మూడు మున్సిపాలిటీల్లో వంద క్యాంటీన్లు ఏర్పాటు. రాబోయే వారం రోజుల అన్న క్యాంటీన్లపై కమిషనర్లు ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. క్యాంటీన్ భవనాల్లో కిచెన్ ఏర్పాటు చేసే టీంతో సమన్వయం చేసుకోవాలి.